Right, breaking news చూస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ సమక్షంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కలిపి తెలంగాణ గన్ పార్క్ నుంచి కూడా అసెంబ్లీ వరకు కూడా ఒక వినూత్నమైన రీతిలో ధర్నా చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే రేవంత్ రెడ్డిని, అదానిని ఇద్దరిని కలుపుకొని ఒక ఫోటో అనేది ఒక టీ షర్ట్ మీద ముద్రించి, ఆ ముద్రించిన టీ షర్ట్లు ఏవైతే ఉన్నాయో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ టీ షర్ట్లు ధరించి వినూత్నమైన రీతిలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఇది కేవలం రేవంత్ రెడ్డి, అదాని ఇద్దరు ఒకటే బాయి బాయి అనుకుంటూ వెనకాల దొంగచాటుగా రాజకీయం చేస్తున్నారు, ఇద్దరు దొంగచాటుగా అక్రమ వ్యాపారాలు చేస్తున్నారు అనేటట్టు బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా ఆరోపించడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమం అనేది కొద్దిసేపటి కిందటే తెలంగాణలోని హైదరాబాద్లోని గన్ పార్క్ నుంచి మొదలై అసెంబ్లీ వరకు కూడా ఈ నిరసన కార్యక్రమం అయితే జరగడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమంలో కీలకంగా చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ అయితే పాల్గొనడం జరిగింది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఏదైతే గతంలో రేవంత్ రెడ్డి అదాని దగ్గర 100 కోట్ల రూపాయలు ఆ విరాళం కింద తీసుకున్నారో అది అదాని మీద వచ్చిన ఆరోపణలతో మొన్న రీసెంట్ గా రేవంత్ రెడ్డి అయితే ఆ 100 కోట్ల రూపాయలు తిరిగి వెనక్కి ఇచ్చేస్తున్నట్టు ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలియజేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా ఇక్కడ కీలకంగా చూసుకుంటే రేవంత్ రెడ్డి తెర వెనకాల అదానితో చర్చలు జరుపుతున్నాడు, అదానితో వ్యాపార సంబంధాలు నడుపుతున్నాడు, వీళ్ళిద్దరూ బాయి బాయి అనుకునేటట్టు తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం కూడా అమ్మేస్తున్నారు అనేటట్టు బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా ఆరోపించడం జరుగుతుంది. మరి దీని మీద సీఎం రేవంత్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారు, కాంగ్రెస్ నేతలు ఏ విధంగా స్పందిస్తారని చూడాలి. అయితే ఇక్కడ బహిరంగంగానే సీఎం రేవంత్ రెడ్డి అయితే 100 కోట్ల రూపాయలు అనేవి తిరిగి వెనక్కి ఇచ్చేయడం జరిగింది. కానీ ఇప్పుడు వరకు కూడా మరి బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎందుకు గట్టిగా ఆరోపిస్తున్నారని చూడాలి. ఇంకా వీళ్ళ మధ్య అంటే ఇటు రేవంత్ రెడ్డి మధ్య, ఇటు అదాని మధ్య ఎటువంటి చర్చలు సంప్రదింపులు ఉన్నాయి, ఎటువంటి సంబంధించిన వ్యాపార సంబంధాలే కానీ లేదంటే ప్రభుత్వానికి దీనికి సంబంధించిన కొన్ని ఏవైతే కాంట్రాక్ట్లు ఉంటాయో వాటికి సంబంధించి ఎటువంటి చర్చలు సంప్రదింపులు ఉన్నాయని చూడాలి. ఏదేమైనా కానీ కాంగ్రెస్ పార్టీ అనేది కొంతవరకు కూడా అదానికి ఫేవర్ గా పనిచేస్తుంది అనేటట్టు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ చూసుకుంటే తెలంగాణ తల్లి బీఆర్ఎస్ పార్టీ పెట్టింది, కాంగ్రెస్ తల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు పెట్టారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు పెడుతున్న తెలంగాణ తల్లి విగ్రహం ఏదైతే ఉందో అది పెద్దగా ఆ విగ్రహం అనేది అంత బాగోలేదు అనేటట్టు కొంతవరకు కూడా విమర్శలు చేయడం జరుగుతుంది. మరి దీని మీద సీఎం రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది అనేది మనం అయితే ఎదురు చూడాలి.
ఏం డ్రామా చేస్తున్నారు?
ఎందుకు ఆపుతురే?
ఎవరు మీరు? ఎందుకు ఆపుతున్నారు? ఎవరన్నారు?
ఎవరు చెప్పారు?
ఎవరు నువ్వు? నువ్వెవరు? నువ్వెవరయ్యా? ఎవరు? ఎంప్లాయీస్ అసెంబ్లీలో ఎమ్మెల్యే రాని డ్రామా చేస్తున్నారా? పార్లమెంట్ రాహుల్ గాంధీ వచ్చిందా? ఇద్దరితో మాట్లాడతాం. రోడ్డు మీద కూర్చోమంటావా? ఏం చేయమంటావు? రోడ్డు మీద ఆపుతారు మీరు? సరిగా మరి మొత్తం షర్ట్ కింద ఇప్పుకోమంటావా? లోపలికి పోతావు. ఏం తీస్తారు? డ్రామా ఇది.